ఈ తీర్పును హర్షం వ్యక్తం చేస్తూ కూడా మాజీ మంత్రి డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు ఇవాళ ప్రెస్ మీట్ నిర్వహించారు. అనంతరం కూడా మాట్లాడుతూ రాష్ట్రంలో గత ఐదేళ్లలో కూడా జగన్మోహన్ రెడ్డి పాలన దోపిడీ పాలనగా కూడా కొనసాగిందని చెప్పి కూడా చెప్తూ వస్తున్న పరిస్థితి. అయితే అయితే ప్రస్తుతం మనతో పాటు ఏదైతే మాజీ మంత్రి డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు వారితో ఒకసారి మాట్లాడుతారు. చెప్పండి, ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని ఎలా స్వాగతిస్తారు?
సుప్రీంకోర్టు సామాజిక న్యాయానికి ఒక ముందడుగు వేసింది. సమాజంలో అట్టడుగు వర్గాలకు న్యాయం చేయాలని ఒక సంకల్పంతో ముందుకు వచ్చింది. అదే కాకుండా ఇది రాష్ట్రాల హక్కుల్ని గౌరవించే విధంగా, మన ఫెడరల్ స్ట్రక్చర్కి గౌరవం పెరిగే విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. అందువల్ల ఈ తీర్పు స్వాగతిస్తాను.
మరోపక్క రాష్ట్రంలో గత ఐదేళ్ళుగా మనం చూస్తాం, ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అంటూ కూడా ఒక డ్రామా కూడా క్రియేట్ చేసినట్టు కూడా ప్రజలు గ్రహించి ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు జరిగిన ఎన్నికల్లో కూడా తగిన శాస్త్రం చేశారు. మరోపక్క ఇప్పుడు జరిగినటువంటి వర్గీకరణ కూడా కొంతమంది వ్యతిరేకిస్తారు. దాన్ని ఎలా అడ్డుకోవచ్చు?
మొన్న ఎన్నికల్లో ఇచ్చిన తీర్పు అయితే సమాజంలో అవిచ్ఛిన్న శక్తులకి తగిన శాస్తి చెప్పింది. ఎవరైతే నేరాలకు పాల్పడారు, ఎవరైతే నోటు దురుసుగా మాట్లాడతారు, ఎవరైతే సమాజంలో ఒక విచ్ఛిన్న వాతావరణాన్ని, అంటే ఎస్సీలు నా ఎస్సీలు నా బీసీలు నా ఓసీ నా మైనారిటీలు అని చెప్పి వాళ్ళని చూపించి సమాజాన్ని బ్లాక్మెయిల్ చేస్తారు. సమాజాన్ని అగ్రవర్ణాల్లో ఉన్న మిగతా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఒక ఎక్స్క్లూజివ్ ఎక్స్క్లూడింగ్ వాళ్ళని పక్కకు పెట్టేసి నేను దోచేసుకుందాం అనుకున్నాను, ఒక బ్లాక్మెయిలింగ్ పాలిటిక్స్ అన్నమాట. దానివల్ల సమాజం అంతా కూర్చొని మాట్లాడుకుంది, ఏంది ఇతను ఇలా చేస్తున్నాడు, మనల్ని మనం అంతా ఊళ్ళో కలిసిమెలిసి ఉంటున్నాం, ఇతనే విడదీస్తున్నాడు ఏంటి, మనల్ని విభజించి మనల్ని ఒకళ్ళు ఒకటి తగాదు పెడుతున్నాడు, నా ఎస్సీలు నా బీసీలు అంటాడు ఏందని అందరూ మాట్లాడుతూ అందరూ కలిసి వ్యతిరేకంగా ఓటేస్తారు. అందువల్ల ఇది తగిన తీర్పు, తగిన తీర్పు, ఇది తగిన శాస్తి జరిగింది జగన్మోహన్ రెడ్డికి. అలాంటి విచ్ఛిన్నకర రాజకీయాలు అతను మానుకోవాలి. భవిష్యత్తులో ఎట్లా ఇంక్లూజివ్గా ఎట్లా ఎదగాలి, రాజ్యాంగ స్ఫూర్తితో ఎలా పనిచేయాలి, ఎలా విలువలు పెంచాలి సమాజంలో అనేది నేర్చుకోవాలి. అతను హత్యాకోరుల్ని, కుండు కూనీకోరుల్ని, కబ్జాకోరుల్ని, పుండాకోరుల్ని పక్కన పెట్టుకుని రాజకీయాలు చేస్తే అతను ఎలాంటి విలువల్ని ప్రసాదిస్తాడు అతను? అందువల్ల ఈ సందర్భంగా రాష్ట్ర శాసనసభ ఒక చట్టం చేయాలి. అవసరం పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్ వచ్చి అమెండ్ చేయాలి అవసరం. పుండాకోర్, ముండాకోర్, కూనీకోర్, కబ్జాకోరుల్ని రాజకీయాల నుంచి పంపించేయాలి వాళ్ళు.
అంటే రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి కూడా కొద్ది కాలమే, అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే రోడ్డు మీద తిరుగుతూ కూడా దాడులు చేస్తున్నారని చెప్పి కూడా ఆయన కమెంట్ చేస్తారు.
అది చాలా తప్పండి. కొత్తగా గవర్నమెంట్ వచ్చింది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రభుత్వం మళ్ళీ ప్రాసెస్ అయ్యి లైన్లో పడాలంటే సిక్స్ మంత్స్ టైం ఇవ్వాలి. కూలింగ్ పీరియడ్ సిక్స్ మంత్స్ అనేది సహజంగా ఏ రాజకీయాల్లోనే ఉంటుంది. అలా ఇవ్వకుండా వచ్చిన రోజు నుంచి ప్రభుత్వం రద్దు చేసి రాష్ట్రపతి పాలన పెట్టాలి, అది వెరీ అబ్సర్డ్, అబ్సర్డ్ అన్నమాట. Absurd, illogical.
అన్వారెంటెడ్. అది ఆయన చేయటం చాలా తప్పు. అతనికి ఏంటంటే అధికారం అనే ఒక మాయలో ఉండి అతను నన్ను వెంటనే రద్దు చేస్తే ఎలక్షన్ వస్తే నేను మళ్ళీ గెలవచ్చు అనుకుంటున్నాను. అది భ్రమలో ఉన్న అతను అలాంటి భ్రమలో వదులుకోవాలి. అతను ప్రజలతో ఐదేళ్లు వాళ్ళకి అధికారం ఇచ్చి ఐదేళ్లు నువ్వు ప్రతిపక్షం ఉండాల్సింది. నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొన్ని విలువలు ప్రతిప ప్రసాదించాలి. ఆ విలువలు ప్రాతిపదికన నేను ఎమ్మెల్సీలు ఇద్దరిని బహిష్కరించు, ముండాకోరును బహిష్కరించు, ముండాకోరును బహిష్కరించు, కూనీకోరును బహిష్కరించు. నీ పక్కన కూనీకోరులను ముండాకోరులను పెట్టుకొని నువ్వు విలువలు ప్రసాదిస్తానికి నువ్వెట్లా, నీకెట్లా నైతికత ఉంది? కాబట్టి this is right time for him, it's a great opportunity.